దార్శనికత, దూరదృష్టి ఉంటే ఎంతటి అసాధ్యాన్నైనా సుసాధ్యం చేయవచ్చనే నిరూపించింది రేవంత్ సర్కార్. అందుకు అంబర్పేటలోని బతుకమ్మ కుంటనే సాక్ష్యంగా నిలుస్తుంది. అక్రమార్కుల చేతుల్లో చిక్కి శల్యమైన బతుకమ్మ కుంటకు పూర్వ వైభవం తేవడమే కాదు, ముప్పై ఐదేళ్ల తర్వాత బతుకమ్మ ఆడే విధంగా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దింది రేవంత్ సర్కార్. మహానగరంలో ఆక్రమణకు గురైన జలవనరుల పరిరక్షణే ప్రధాన లక్ష్యంగా HYDRAను తెచ్చింది Telangana ప్రభుత్వం. అందులో భాగంగా ఆక్రమణకు గురైన బతుకమ్మ కుంట పునరుజ్జీవ కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. పద్నాలుగు ఎకరాల్లో విస్తరించి ఉన్న ఈ చెరువు దశాబ్దాలుగా ఆక్రమణలకు గురవుతూ వచ్చింది. పదేళ్ల BRS పాలనలో ఈ ఆక్రమణలు తారాస్థాయికి చేరాయి. చివరికి బతుకమ్మ ఐదు ఎకరాలకే పరిమితమైంది. అది కూడా చెత్త చెదారంతో నిండిపోయింది. రేవంత్ సర్కార్ వచ్చాక ఈ కుంటను రక్షించే చర్యలు మొదలయ్యాయి. అయితే ఈ చర్యలపై BRS పార్టీ పలు విధాలుగా విమర్శలు చేసింది. కొందరు న్యాయపరమైన అడ్డంకులు సృష్టించే యత్నం చేశారు. ఇక పనులకు సంబంధించి ఫోటోలను తమ సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ హేళనలు చేసింది BRS సోషల్ మీడియా. అయినా HYDRA వెనక్కి తగ్గలేదు. రేవంత్ సర్కార్ ప్రోత్సాహంతో చెరువు పునరుద్ధరణ పనులు పూర్తి చేసింది HYDRA. జీహెచ్ఎంసీ సహకారంతో ఏడు కోట్లతో చెరువులను సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దింది. మరో ట్యాంక్ బండ్ తరహాలో ముస్తాబు చేసింది. ఈసారి బతుకమ్మలు ఈ కుంటలో వదిలేలా ఏర్పాట్లు చేసింది. మొత్తం మీద ముప్పై ఐదేళ్ల తర్వాత బతుకమ్మ కుంటకు జీవం తెచ్చి అసాధ్యాన్ని సుసాధ్యం చేసింది రేవంత్ సర్కార్.